హే రమ్ హే రజా. గాయస్, ఈ ఎద్దులు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ ఎద్దులనైతే నేనైతే అమ్ముదాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. రేట్ అనేది తమ్మునేల మీద రాసి వీడియోలో చివరిలో చెప్తా. చూడండి, ఎద్దులు మీకు నచ్చినట్లయితే మనకి మెసేజ్ చేయండి. ఈ రెండు ఎద్దులు వచ్చేసి మనకి ఒక లక్ష యాభై వేలు పడినాయి ఫ్రెండ్స్. ఎద్దులు అయితే పొడిచేది లేదు, తున్నేది లేదు, గెలమైతే బాగా పోతున్నాయి. మేత కూడా బాగానే మేస్తున్నాయి. చూడండి గైస్, ఎక్కడ వదిలినా మేసే మేస్తున్నాయి ఇవైతే. గెలంకైతే ఏం ప్రాబ్లం లేదు, రెండుకి రెండు బాగా పోతున్నాయి. పొడిచేది లేదు, తున్నేది లేదు, మెయిన్ పాయింట్. ఈ ఎద్దులు వచ్చేసి ఒకటిన్నర లక్షకి ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు ఉంటే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకే గైస్, మన వీడియో నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.